నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. Siricilla నేత కార్మికుల పరిస్థితి ఎట్లయిపోయిందంటే ఇప్పుడు నేను చెప్తే బాధపడతారు కానీ మూడు నాలుగు సంవత్సరాలు అతిపెద్ద ఓటు బ్యాంకు మనదే ఉన్నది, ఓటు చేతనే చూపించండి, ఓటు చాలా బలమైన ఆయుధము, ఓటే మన తలరాత మారుస్తుందని చెప్పి మన ఓటు మనం వేసుకుందామని చెప్పి మూడు నాలుగు సంవత్సరాలుగా గొంతు బగిల అరిచినా సరే పట్టించుకోకుండా ఓటు వానికి వీనికి వేస్తారు. ఇప్పుడు వాడు వా వాడి వాడి రాజకీయ కక్షల కోసం నేత కార్మికులు బలి కాబట్టి ఎట్లా పద్మశాలి సమాజమా? మన కళ్ళ ముందు మన జాతి బిడ్డ రోడ్డు మీద పడుతుంటే మనకు బాధ కలగదు. ఇప్పుడు కెటిఆర్ చేసిన తప్పుకు రేవంత్ రెడ్డి నేత కార్మికులకు శిక్ష చేస్తున్నాడు. అంటే రేవంత్ రెడ్డి తీరు ఎట్లుందంటే ముఖం మంచిగా లేక అద్దం పగలగొట్టిండట, అట్లుంది రేవంత్ రెడ్డి తీరు. ఆ బతుకమ్మ చీరల లోపల అతిపెద్ద స్కాము, వెయ్యి కోట్ల స్కామ్ జరిగిందని ఆరోపణ ఉన్నది, వార్తా కథనాలు వస్తున్నాయి. దాని మీద మేము కూడా మొత్తం సమాచారం చేయడం మొదలు పెడుతున్నాం మా బాధ్యతగా. ఎందుకంటే నేత కార్మికుల పొట్టలు కొట్టి వెయ్యి కోట్ల స్కామ్ జరిగిందే వాస్తవం అయితే వాడు ఎంత పెద్ద వాడైనా సరే ఇడిచి పెట్టే ప్రసక్తే లేదు, ఇడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఇలా ఇక విషయంలోకి వెళ్తే కెటిఆర్ హయాంలో ఆ బతుకమ్మ చీరల వల్ల బతుకమ్మ చీరలు లోపల దాదాపు వెయ్యి కోట్ల స్కామ్ జరిగిందని రేవంత్ రెడ్డి సర్కారు ఆరోపణ చేస్తుంది. అందులో వాస్తవం కూడా ఉంది, నాకు అనిపిస్తుంది వాస్తవం కూడా ఉంది. జరిగినప్పుడు ఏం చేయాలి రేవంత్ రెడ్డి గారు? దాన్ని సంస్కరణ చేయాలి, సమీకరణ చేసి అప్పుడు కెటిఆర్ వెయ్యి కోట్ల వెయ్యి కోట్లు దొంగతనం చేసి నాలుగు నెలలు పనిస్తే నువ్వు నిజాయితీగా ఎనిమిది నెలలు పని ఇవ్వాలి, నిజాయితీగా ఎనిమిది నెలలు పని కల్పించాలి. రెండు వేల కోట్లకు పైచీలక డబ్బుల్లోంచి వెయ్యి కోట్ల రూపాయలు కెటిఆర్ ఆయన అనుచరులు దొంగతనం చేస్తే నువ్వు నిజాయితీగా రేవంత్ రెడ్డి నిజాయితీగా నేత కార్మికుల పక్షం వచ్చి ఎనిమిది నెలలు పనిచ్చాలి. అదే ఒక నాయకుడి లక్షణం. కానీ నువ్వేం చేస్తున్నావంటే దొరికిందంక అన్నట్టుగా రేవ మన కెటిఆర్ చేసిన తప్పుకు నేత కార్మికులు ఎందుకు బలి చేస్తున్నారు వీరు? మిత్రారా, బతుకమ్మ చీరలు కంప్లీట్ క్లోజ్ క్లోజ్ చేస్తే ఏం చేస్తున్నారు? బతుకమ్మ చీరలు బదులుగా మరో బహుమతి, అంటే ఈ ఆడపడుచులకు చీరలకు బదులుగా రెండు వందలు మూడు వందలు నేరుగా వారి ఖాతాల్లోకో లేక రేషన్ ద్వారా ఈ వంట సరుకులు అందజేయాలని చెప్పి రేవంత్ సర్కారు ఆలోచిస్తున్నట్టు ఒక వార్తా కథనం వచ్చింది. ఓకే, అంత మరి నేత కార్మికుల పరిస్థితి ఏంటిది? నేత కార్మికుల పరిస్థితి ఏంటిది?
ఏంటిది నేత కార్మికుల పరిస్థితి? పది మంది నేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. అయినా సరే చలనం లేదు సరి కదా. నేత కార్మికుడిని రాజకీయ వస్తువుగా వాడుకుంటూ అటు కాంగ్రెస్ వాడు, ఇటు టీఆర్ఎస్ వాడు, ఇటు బీజేపీ వాడు వాడుకుంటున్నారు. జాగో పద్మశాలి padmashali సమాజమా జాగో చూసిండ్లా? మన ఓటు మనం వేసుకోకపోతే మన బతికెంత దరిద్రం అవుతుందో. ఇలా siricillaలో కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అదే పరిస్థితి ఉన్నది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అదే పరిస్థితి ఉంది. అందుకే కదా మేము నిరంతరం padmashali సమాజంలో చైతన్యం తీసుకొచ్చిన ప్రయత్నం చేస్తున్నాం. నేను padmashali ఇప్పుడు గిట్ల గిట్ల ఉండిపోతుంటే రేపటి భావితరాలు శాశ్వత బానిసతో పోక తప్పదు. చూసిండ్లా siricilla కాడ ఓటు చైతన్యం చూపించకపోవడం వల్ల వీళ్ళు గింతీరా అనే కాడికి వచ్చింది. రేవంత్ రెడ్డి కెటిఆర్ చేసిన తప్పుకు నేత కార్మికులకు శిక్ష ఇస్తారట. ఇది ఎక్కడ న్యాయం?